Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అలా సూర్య అయితే భూమిని కట్టేసి బాగా కొట్టేసి ఉంటారనమాట. అప్పటికే కొట్టేసి అలా చైర్కి కట్టేసి కూర్చోపెట్టి ఉంటారనమాట. అంటే సూర్యాని తెలవకూడదు అనేసి సూర్య అయితే ఒక అంటే గడ్డం పెట్టుకొని అలా పైన పీటా పెట్టుకొని అలా కూర్చుని ఉంటాడనమాట. అప్పుడే భూమి దగ్గర కూర్చొని, నీపైన జాలి పడాలో కోపడాలో అర్థం కావట్లేదు, అయినా నువ్వు వాడిని ఎందుకంత నమ్ముతున్నావో అర్థం కావట్లేదు, వాడి కోసం నిందేమైనా నీపైన వేసుకున్నావో ఏంటో అర్థం కావట్లేదు, వాడి దగ్గర ఏముందనేసి అంతలా నువ్వు వాడిపైన ప్రేమ చూపిస్తున్నావో అర్థం కావట్లేదు, వాడు నిన్ను మోసం చేస్తున్నాడు, నీపైన ప్రేమ కూడా కొద్ది కూడా ప్రేమ కూడా లేదు, అలాంటిది వాడిపైన నీకు జాలి దయ అనేది నీకు ఉండకూడదు. వాడిని నేను ఒక మాట చెప్తాను చూడు, నువ్వు వాడిని మర్చిపో, అప్పుడే నిన్ను ఈ ప్రాబ్లం నుంచి బయటికి వేస్తాను అనేసి అలా సూర్య అయితే భూమికి ఒక అవకాశం ఇస్తూ ఉంటాడనమాట. అప్పుడే భూమి కోప్పడి ఆపండి సరిక అనేసి అలా గట్టిగా అరిచేస్తుందనమాట. అలా అరవగానే వెనకాల నుంచి గగన్ వచ్చేసి కర్ర తీసుకొని గగన్ అయితే కర్ర తీసుకొని సూర్య తలపై కొట్టేస్తాడనమాట. ఎందుకంటే గగన్ భూమిని ఎంతలా చూసుకున్నాడో భూమి అయితే అన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే అలా కర్రతో కొట్టగానే సూర్య అయితే కింద పడిపోతాడనమాట. అలా కింద పడిపోగానే గగన్ అయితే ఆ సూర్యని సైడ్కి తోసేస్తాడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో అంటే పోలీసుల దగ్గర నుంచి భూమిని కాపాడనున్నాడా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అన్ని విషయాలు. Please like, share, subscribe my channel and thank you for watching.